Hello everyone, Andhrapilla_Nellore jilla. ఈరోజు సండే స్పెషల్ చిన్న చేపల పులుసు. ఈరోజు ఈ చేపల్ని ఎలా తయారు చేసుకోవాలో ముందుగా తెలుసుకుందాము. ఈ చేపల్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకొని ఇందులో నీచు వాసన లేకుండా ఒక అర నిమ్మ చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. కొంచెం పసుపు వేసుకోండి. అలాగే ఒక అర గ్లాసు మజ్జిగని తీసుకొని ఒక 10 నిమిషాలు ఇలా వదిలేద్దాం. ఈలోపు కర్రీకి తయారీ విధానం తెలుసుకుందాం. ఇక రండి, ఇక లేట్ ఎందుకు, రెసిపీలోకి వెళ్ళిపోతాం. చూడండి, అర్జులు పులుసు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ అర్జులు అంటే అర్జులు, పక్కిలు, జల్లలు, చందమామ బేడ్సులు మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు చేసుకుంటారండి ఈ చేపల పులుసు. ఆ రకంగా మీకు మన పూర్వీకుల పద్ధతిలో ఈ చిన్న చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపెడతాను. ఇప్పుడు ఇలా ఒక 10 నిమిషాలు వదిలేద్దాం. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాం. ఇప్పుడు 10 నిమిషాలు అయిపోయిందండి, మనం కడిగి పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఎలా తయారు చేస్తాను చూడండి. చూడండి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడిని తీసుకుందాము. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు తీసుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ కారం తీసుకుందాం. ఇది ఓన్లీ ఉప్పు కారం పట్టడానికేనండి, మళ్ళీ కర్రీలో వేసుకుందాం. అలాగే కొంచెం ఉప్పు. వీటిల్ని బాగా కలిపి పెట్టేసేయాలండి. ఇలా కలిపి పెట్టేసి ఒక 15 నిమిషాలు 20 నిమిషాల పాటు ఇలా వదిలేద్దాము. మనకి ముక్క తినేటప్పుడు ఉప్పు కారం అన్నీ మనకి పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇది ప్రాసెస్ అండి. ఇప్పుడు కూరని తెలుసుకుందాం ఎలా చేయాలో. చూడండి, ఇవి కేజీ చిన్న చేపలండి. కేజీ చిన్న చేపలకి నేను ఒక 50 గ్రాములు చింతపండు తీసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని ఒక 2 సార్లు కడిగి చింతపండు పులుసుని తీసుకుందాము. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న చేపల్ని ఒక 10 నిమిషాల పాటు అలా మూత పెట్టి వదిలేద్దాం. ఇప్పుడు తిరగమాతని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఒక చేపల దబ్బర పెట్టేసుకుందాము. చేపల కూరకి ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది. కొన్ని ఆవాలు తీసుకోండి, కొంచెం జీలకర్ర తీసుకోండి, కొన్ని మెంతులు తీసుకోండి. ఇవి బాగా చిటపటలాడనివ్వండి. ఇప్పుడు ఆనియన్ ఒకటి తీసుకోండి. ఈ ఆనియన్స్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి.
ఈలోపు ఒక 2 పచ్చిమిర్చిని తీసుకుందాం. ఈ విధంగా తీసి పెట్టుకుందాము. ఆనియన్ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటాలు యాడ్ చేసుకుందాం. ఆనియన్ ఒకటి తీసుకోండి, టమోటాలు 2 తీసుకోండి. వీటిని కూడా మెత్తగా మగ్గనివ్వాలి. టమాటాలు బాగా మెత్తబడిపోయాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు తీసుకుంటాం. అలాగే మామిడికాయని కూడా తీసేసుకోండి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు తీసుకుందాం. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకుందాం. ఇందులో పచ్చివాసన పోయే వరకు అలా వేయించుకోండి. ఇప్పుడు మనము ఇందాక చేపల్లో మనం ఒక స్పూన్ కారం వేసుకున్నాము. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం తీసుకోండి. కారం సరిపోతుందండి. ఒక స్పూన్ చేపల్లో కలిపి పెట్టుకున్నాం, ఉప్పు కారం ఘాటుగా ఉండేదానికోసం. ఇప్పుడు కూరలో 2 స్పూన్లు యాడ్ చేసుకున్నాం. మీరు మరీ స్పైసీగా తినేటట్లయితే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే చేపల కూర కాబట్టి కారం పులుపు ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు టేస్ట్కి చూడండి, కొంచెం ఉప్పుని తీసుకున్నాం. మనం ఉప్పు కారం పచ్చి చేపల్లో కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా చూసుకొని ఉప్పు వేసుకొని, చాలకుంటే మనము పులుసు ఉడికేటప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు చాలకుంటే తర్వాత వేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇలా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో యాడ్ చేసుకోండి. ఇదేనండి మన పూర్వీకుల కాలం చేపల పులుసు. ఇప్పుడు ఇంకొక గిన్నె అంటే మీకు అర్థం కాకుంటే ఒక గ్లాసు వాటర్ని తీసుకోండి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక గ్లాసు ఇలా వాటరు తీసుకోండి. ఇవి బాగా మరిగి తెల్లేటప్పుడు ఇందులో చిన్న చేపల్ని యాడ్ చేసుకుందాము. పులుసుని బాగా మరగనివ్వండి. చూడండి, మనకి ఈ విధంగా పులుసు బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ఇలా కలిపి పెట్టుకున్న చేపల్ని ఇందులో యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. రుచి చాలా బాగుంటుందండి. చిన్న చేపలు కదా, మంచి రుచిగా ఉంటాయి. ఇంతేనండి, చిన్న చేపల పులుసు చాలా బాగుంటుంది. మనకి ముక్క అయితే విరగదు, చెదరదు. మనము ఇలా గరిటె పెట్టి చేపలని ఈ విధంగా రౌండ్గా గంటితో తిప్పకూడదండి. మనము రౌండ్గా ఇలా గుడ్డ పట్టుకొని, ఈ పక్క గుడ్డ పట్టుకొని, ఈ పక్క గుడ్డ పెట్టుకొని ఇలా తిప్పుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీ చేపల కూర రెడీ అయిపోతుందండి. ఈ కూరకి టేస్ట్గా ఉండాలంటే ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని దోరగా వేయించి పొడి చేసుకొని ఈ కూరలో చల్లేసుకోండి. టేస్ట్ అదిరిపోతుందండి.
ఇలా రోట్లో వేసుకొని ఇలా మెత్తగా దంచేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా దంచుకున్న పొడిని ఈ చేపల కూరలో యాడ్ చేసేసుకోండి. అంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.